Welcome to Pura Local. ఒక కుటుంబంలో ఒకరు తీసుకునే నిర్ణయం పూర్తి కుటుంబంపై ప్రభావం చూపిస్తుంది. అది మంచిదైనా చెడ్డదైనా. పిల్లలకి మంచి చెడు, వారిని మంచి బాటలో నడిపించేది తల్లిదండ్రులే. కానీ ఇక్కడ ఆ తల్లి తన ఇద్దరు పిల్లల్ని మృత్యువుడికి తీసుకెళ్లింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆత్మహత్య చేసుకున్న ఘటన చర్లపల్లి ఘట్కేసర్ రైల్వే స్టేషన్ సమీపంలో చోటు చేసుకుంది. ఈ ఘటన విన్న ప్రతి ఒక్కరికి మనసులో చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆమె ఎందుకు ఇలా చేసింది? ఇంటర్ చదువుకునే పిల్లలు తల్లి నిర్ణయాన్ని ఎందుకు సమర్థించారు? ఎంతో జీవితం చూడాల్సిన వారి పట్ల ఆ కన్నపేగు ఎందుకింత కర్కశత్వం చూపించింది? ప్రతి ఒక్కరి ముందున్న ప్రశ్నలివి. చర్లపల్లి ఘట్కేసర్ రైల్వే ట్రాక్ పైన తన పిల్లలు చేతనారెడ్డి, విశాల్ రెడ్డితో కలిసి ఆత్మహత్యకు పాల్పడిన తల్లి విజయారెడ్డి తీసుకున్న నిర్ణయంపై ప్రతి చోట చర్చలు జరుగుతున్నాయి. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు విజయారెడ్డి సెల్ ఫోన్, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ కి పంపారు. పలువురిని విచారించిన పోలీసులు కేసుకు సంబంధించిన కీలక ఆధారాలు సేకరించినట్టు సమాచారం. బిడ్డలకు చిన్న దెబ్బ తగిలితేనే విలవిల్లాడే అమ్మ రాసిన మరణ శాసనం వెనుక ఒంటరితనమే ప్రధాన కారణం కావచ్చని అంచనాకు వచ్చారు. తండ్రి విదేశాల్లో ఉండడంతో తమకు అన్ని తానై నడిపించే అమ్మ మాటే శిరోధార్యంగా భావించి ఉంటారు. ఆత్మహత్యకు ముందు తల్లి మాటలు ప్రభావం చేసి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. పోస్టుమార్టం తర్వాత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు. దుబాయ్ నుంచి సురేందర్ రెడ్డి వచ్చాకే భువనగిరి జిల్లా బీబీనగర్ లో అంత్యక్రియలు నిర్వహించారు. రెండు వేల ఏడు సంవత్సరంలో సురేందర్ రెడ్డి, విజయారెడ్డిలకు వివాహం జరిగింది. సురేందర్ రెడ్డికి నాలుగేళ్ల క్రితం దుబాయ్లో జాబ్ రావడంతో ఆయన అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. ఉప్పల్ డిపో రాఘవేందర్ నగర్ లో తల్లి పుష్పలతతో కలిసి విజయారెడ్డి పిల్లలతో ఉంటున్నారు. ఆమె IT కంపెనీలో టీమ్ లీడ్ గా పనిచేస్తున్నారు. రాత్రి విధులు కావడంతో పిల్లలిద్దరిని హాస్టల్లో ఉంచి చదివిస్తున్నారు. ఉద్యోగరీత్యా పిల్లల భవిష్యత్తు కోసం భార్యాభర్తల మధ్య దూరం ఆమెలో ఒంటరిననే భావనను పెంచింది. ఇప్పటి వరకు మొండిగా నెట్టుకొచ్చిన పరిస్థితుల ముందు తలవంచాల్సి వచ్చింది. పదిహేను రోజులుగా ఒంటరితాన్ని అనే ఆలోచన ఆమెను మరింత కుంగతీసింది. దగ్గరి బంధువులు, స్నేహితులతో ఇదే విషయాన్ని పదే పదే పంచుకుంటూ బాధపడేదంటూ విజయారెడ్డి సమీప బంధువులు అంటున్నారు. ఒంటరిగా ఇంకెంతకాలం అంటూ బాధపడేదన్నారు. సంసారంలో ఇవన్నీ సహజమని భావించామని, ఇంతటి కఠిన నిర్ణయం తీసుకుంటుందని ఊహించలేకపోయామంటూ ఆవేదన వ్యక్తం చేశారు బంధువులు. విజయారెడ్డి ఇంటి నుంచి తన కారులో బయటకు వచ్చి హాస్టల్లో ఉన్న పిల్లల్ని బయటకు తీసుకొచ్చారు. కారును చర్లపల్లి రైల్వే స్టేషన్ పార్కింగ్ లో నిలిపారు. పార్కింగ్ స్లిప్ వెనక వైపు తనకు జీవించాలని లేదని, తాను దూరమైతే పిల్లలు ఒంటరవుతారంటూ సూసైడ్ నోట్ రాసి కారులో వదిలేశారు. అదే సూసైడ్ లెటర్ ను ఆమె ఫోటో తీసి తన వాట్సాప్ లో స్టేటస్ గా ఉంచినట్టు సమాచారం. విజయారెడ్డి మొబైల్ ఫోన్ లో చివరిగా మాట్లాడిన వారి ఫోన్ కాల్స్, చాటింగ్ వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. IT కంపెనీలో టీమ్ లీడర్ గా ఉన్న ఆమె బృందంలో పదిహేను మంది పనిచేస్తున్నట్టు గుర్తించారు. వారిలో ఇద్దరు IT నిపుణులు ఆమెతో చాటింగ్ చేసినట్టు కూడా నిర్ధారించారు. వారిని విచారించగా ప్రాజెక్ట్ నిర్వహణలో భాగంగా టీమ్ లీడర్ విజయారెడ్డి తమకు బాధ్యతలు అప్పగిస్తారని, వాటిలో ఏదైనా తప్పులు, పొరపాట్లు దొర్లినప్పుడు అన్నిసార్లు మాట్లాడే అవకాశం లేనప్పుడు మాత్రమే మెసేజ్ చేస్తుంటామన్నారు. ప్రస్తుతం పోలీసులు ఈ ఘటనపై విచారణ వేగవంతం చేశారు.